ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల ఆలోచన నెరవేర్చువాడను. యెరూషలేము నివాస స్థలమగుననియు యూదా నగరులను గూర్చి అవి కట్టబడుననియు నేను ఆజ్ఞ ఇచ్చియున్నాను. దాని పాడైన స్థలములను బాగుచేయువాడను నేనే. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు పాడైన వాటిని బాగు చేస్తాను అంటున్నాడు. నీ జీవితం ఒకవేళ పాడైపోయిందా? అపజయము చేత, ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆధ్యాత్మికంగా, భక్తి విషయంలో, అనేక విషయాలలో జీవితము, కుటుంబము, పరిస్థితులు తారుమారైపోయి ఉన్నాయా? భయపడవద్దు. నమ్మకం ఉంచు దేవుని మీద. ఆయన నిన్ను బాగు చేస్తాడు. ఆయన మాత్రమే ఆయన సేవకుని మాటను రూఢిపరుస్తాడు. నేను మనస్ఫూర్తిగా మీ గురించి చెప్తున్నాను, మీకు మంచి రోజులు రాబోతున్నాయి. దేవుడు మిమ్మును ఆశీర్వదించబోచున్నాడు. దేవుడు మిమ్మును దీవించబోచున్నాడు. దేవుడు మీకు మేలు చేయబోచున్నాడు. మీ బిడ్డల విషయంలో, మీ కుటుంబ విషయంలో, మీ వ్యాపార విషయంలో, మీ ఉద్యోగ విషయంలో, మీ భక్తి విషయంలో, నీ ఆత్మీయ విషయంలో, ఆత్మీయ జీవిత విషయంలో ప్రభువు నీకు మేలు చేయబోచు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఎంత గొప్పవాడు అంటే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఎంతో పాడైపోయారు. వారు కేవలము వెట్టి చాకిరి మాత్రమే చేస్తూ ఉన్నారు ఆ ఐగుప్తు దేశంలో. అలాంటప్పుడు అవి చెయ్యలేక, అక్కడ నుండి బయటపడలేక, బయటపడదాము అంటే వారు బయటికి పోనివ్వక, ఆ పని చెయ్యలేక, చేసినా సరిపోయేంత తిండి లేక వారు ఎంతగానో నలిగిపోయారు.
కృంగిపోయారు, ఏడ్చారు, రోదించి మొరపెట్టుకున్నారు. దేవుడు సింహాసనమందు ఆసీనుడై ఉండి కన్నీరు కార్చిన వారి మొర, వారి ఏడుపు, వారి నిట్టూర్పు ప్రభువుని చేరింది. వారు నిట్టూర్పు విడవగా అది ప్రభువుని చేరింది. అప్పుడు ప్రభు వారి కన్నీరు చూశాడు, వారి నిట్టూర్పులు చూశాడు, వారి వెట్టి చాకిరిని చూస్తూ వస్తూనే ఉన్నాడు. దేవుడు వారికి మేము తట్టుకోలేము, మమ్మల్ని విడిపించు అన్న ప్రార్థన ఆలకించి ప్రభువు వారిని విడిపించడానికి సిద్ధపడ్డాడు. అయితే ఫరో ఎలా ఉన్నాడో తెలుసా? నైలు నదిలో ఒక ముసలిలాగా ఉన్నాడు. ఫరో ఉద్దేశం ఏమిటో తెలుసా? నైలు నది నాదే, నేను నైలు నదిని సృష్టించిన వాడిని అన్నట్టుగా ఉంది. నైలు నదిని సృష్టించిన వాడను నేనే అని అంత గర్వముతో ఉన్నాడు. అవునా, నైలు నదిని సృష్టించింది నీవా ఫరో? దేవుడైన నేను కాదా? అయితే నీవు అందులో ఒక మొసలిలాగా ఉన్నావు, నేను నీకు గాలము తగిలించి ఆ నైలు నదిలో నుంచి నిన్ను బయటికి లాగి పడేస్తాను. అందులో ఉన్న చేపలను నేను బయటికి తీసుకొస్తాను అని దేవుడు ఫరోను గురించి మాట్లాడాడు పరిశుద్ధ గ్రంథంలో. అంటే గర్వముతో అహముతో నిండి ఉన్న వారికి దేవుడు ఎప్పుడూ విరోధే. ఆయనకు గర్వపు మాట కానీ, గర్వపు చూపు కానీ, గర్వపు నడక కానీ, గర్వపు జీవితము కానీ అస్సలు నచ్చదు. ఆయన దీనులను ప్రేమించి గర్విష్ఠులను ఎదిరించి వారిని సింహాసనం మీద నుండి పడగొట్టి దీనులకు ఆ సింహాసనమిచ్చే దేవుడుగా ఉన్నాడు దేవుడు. దేవునికే మహిమ కలుగునుగాక. పాడైపోయిన ఇశ్రాయేలీలు మొరపెట్టినప్పుడు ప్రభు ఆలకించాడు. ఆలకించి ఫరోను ఉద్దేశించి మాట్లాడతాడు. నువ్వు నైలు నదిలో ఒక మొసలిలాగా ఉన్నావు, నీ దవడలకు గాలము తగిలించి బయటికి లాగి పడేస్తాను అన్నాడు దేవుడు. అంతేకాదు, ఎడారి జంతువులకు, ఆకాశ పక్షులకు నిన్ను ఆహారముగా ఇస్తానన్నాడు. అదే మాదిరిగా జరిగింది.
అదే జరిగింది. ఇశ్రాయేలీయులను విడిపించుటకు దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు అద్భుతాల ద్వారా, ఆశ్చర్యకార్యాల ద్వారా ఫరోకి, ఫరోను, ఫరో దేశమును మొత్తి ఇశ్రాయేలీయులను దేవుడు బయటికి తీసుకొచ్చాడు. వారు మొదట ముందు మీరు వెళ్ళిపోండి మా దేశాన్ని విడిచిపెట్టి అని అన్నారు. కానీ తర్వాత ఫరో మనసు మార్చుకుని మీరు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. కానీ మోషే దేవుని వైపు చూసి దేవునికి మొర్రపెట్టుకున్నప్పుడు వెనక తరుముతూ వస్తున్నటువంటి ఫరో సైన్యము, ముందున్నటువంటి ఎర్ర సముద్రము, ఈ రెండింటినీ దేవుడు చూసి మోషే కర్రను సముద్రం వైపు చాపమని దేవుడు చెప్పినప్పుడు, మోషే తన కర్రను సముద్రం వైపు చాపినప్పుడు సముద్రము రెండు పాయలైపోయింది. సముద్రములో ఆశ్చర్య కార్యము, అద్భుత కార్యము, ఆరిన నేల కనబడింది. ఆరిన నేల గుండా, ఆరిన నేల మీద ఇశ్రాయేలీయులు పాదములు మోపి చిన్నలు పెద్దలు వృద్ధులు అందరూ బయలుదేరి ఐగుప్తు వైపు నుండి కనాను వైపుకు వెళ్ళిపోయారు. ఇక్కడ వీరు బయలుదేరి నడి సముద్రానికి వెళ్ళగానే వెనక తరుముతూ వస్తున్నటువంటి ఫరో సైన్యం సముద్రంలో దిగింది. ఆ తర్వాత వారిని వెంటాడుతూ ఉంది, తరుముతూ ఉంది. వారు పారిపోతూ ఉన్నారు. ఇశ్రాయేలీలు పరుగెడుతూ ఉన్నారు, పారిపోతూ ఉన్నారు. వారు దేవుని సహాయాన్ని బట్టి, దేవుని కృపను బట్టి ఈ యొక్క ఫరో సైన్యానికి దొరకలేదు. ఎందుకంటే ఫరో రథముల రథచక్రముల శీలలను యెహోవా తీసివేశాడు. అప్పుడు రథాలు కదలటం లేదు, ఇసుకలో గుంజుకుపోతూ ఉన్నాయి. వారు మాత్రం చకచక చకచక ఒడుపుగా ఒడ్డుకు వెళ్ళిపోయారు. నడి సముద్రానికి ఫరో సైన్యం వచ్చింది, ఐగుప్తు సైన్యం వచ్చింది. అప్పుడు దేవుడు ఇశ్రాయేలీయులందరూ ఒడ్డెక్కేశారని, ఫరో సైన్యం నడి సముద్రంలోకి వచ్చిందని తాను తెరిచినటువంటి ఆ ద్వారాన్ని, అక్కడ పాయలైనటువంటి ఆ రెండు నీళ్ల పాయలను దేవుడు ఒక్కటిగా కలిపేశాడు. అప్పుడు ఆ ఇశ్రాయేలీయులు ఒడ్డు చేరారు. ఐగుప్తీయులు సముద్రంలో దేవుడు చెప్పినట్టుగానే ఎడారి ఆకాశ పక్షులకు, సముద్ర జలచరములకు వారు ఆహారం అయిపోయారు. దేవునికి మహిమ కలుగునుగాక. తరువాత కొంతకాలము ఇశ్రాయేలీయులు ప్రయాణం చేసి కనాను దేశానికి వచ్చారు. అక్కడ వారు ఎంతో సమృద్ధిని పొందుకున్నారు. నీ దేవుడు కష్టాలలో నుండి, శ్రమల్లో నుండి, అనారోగ్యం నుండి, అప్పుల నుండి, ఆర్థిక పరిస్థితుల నుండి, కుటుంబ విభేదాల నుండి, శోధనల నుండి, శ్రమల నుండి నిన్ను విడిపించుటకు చాలిన దేవుడై ఉన్నాడు. ఆయన తప్పక నీకు మేలు చేస్తాడు. ఆయన తప్పక నీకు సహాయము చేస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. నమ్మకంతో, విశ్వాసంతో ఈ ప్రార్థనలో ఏకీభవించు. నీ కొరకు ప్రార్థన చేద్దాము. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. విశ్వాసంతో ఏకీభవించిన ఈ బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, బాగు చేయండి. సేవకునిగా మనస్ఫూర్తిగా వీరిని దీవిస్తున్నా, వీరిని ఆశీర్వదిస్తున్నా. మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారికి మేలు కలుగు చేయండి, దీవెన కలుగు చేయండి. వారికి విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లింపకుండా చేయండి. నీ బిడ్డలను నీ రెక్కల కింద దాచి పరలోకపు ఆశీర్వాదాలతో, పరలోకపు దీవెనలతో నింపుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.